ముంగిసా పిల్లాడు మనమందరం మన తెలుగులోని ఈ అప్రూప నీతికథలని మర్చిపోతున్నాం ఇలాంటి కథలు నర్సరీల్లో పిల్లలకు నేర్పరు మనమే చొరవ చేసుకుని మన పిల్లలకి అలనాటి నీతికథలను చెప్పి వారిని మంచి పౌరులుగా తీర్చిదిద్దుదాం ఎంతవారైనా తొందరపాటులో తప్పులు చేస్తుంటారు చివరికి ఆ తప్పును తెలుసుకుని బాధపడుతుంటారు తొందరపాటు ఎప్పడూ ప్రమాదానికి హేతువు శివరామపురంలో విష్ణుశర్మ అనే పండితుడు ఉండేవాడు అతని పెరటిలో ఉన్న కుంకుడు చెట్టు క్రింద కలుగు చేసుకుని ఒక ముంగిస ఉండేది అది విష్ణుశర్మ భార్య పడేసిన తిని జీవిస్తూ ఉండేది ఒకరోజు విష్ణుశర్మ ప్రక్క ఊరిలో జరుగుతున్న పురాణ మహోత్సవాలలో పాల్గొనేందుకు వెళ్లాడు ముంగిస ఇంట్లోకి వచ్చి సరాసరి మధ్యగదిలోకి వెళ్ళి తలుపుమూల చల్లగా ఉండటంతో పడుకుంది అదే గదిలో విష్ణుశర్మ ఏడాది పిల్లాడు ఉయ్యాలలో నిద్రపోతున్నాడు విష్ణుశర్మ భార్య వంటగదిలో పనీపాట చేసుకుంటోంది ఎక్కడినుంచి వచ్చిందోగాని ఓ పాము పైకప్పులోకి చేరింది అక్కడినుంచి నెమ్మదిగా ఉయ్యాలలో పడుకున్న పిల్లాడివైపు రాసాగింది అదే సమయంలో కళ్ళు తెరిచిన ముంగిస ఉయ్యాలవైపు చూసి పాముని గమనించింది ఇన్నాళ్ల నుంచి తనకి అన్నం పెడుతున్న అన్నపూర్ణలాంటి విష్ణుశర్మ భార్య రుణం తీర్చుకునే అవకాశం దొరికింది అనుకుంటూ అది ఎగిరి పాముని పట్టుకుని క్రిందకు దూకింది పాము ముంగిస మధ్య పోరాటం మొదలైంది చివరికి పాముని చంపింది ఆ తరువాత అది తని చేసిన పని విష్ణుశర్మ భార్యకు చూపించాలని వంటగదిలోకి వెళ్ళింది నోటివెంట రక్తంతో ఉన్న ముంగిసను చూస్తూనే అది తన పిల్లాడికి ఏదో హాని తలపెట్టిందని విష్ణుశర్మ భార్య భావించింది విష్ణుశర్మ భార్య చేతిలో ఉన్న పచ్చడి బండను దానిమీదకు విసిరింది ఆ దెబ్బకి పాపం ముంగిస చచ్చిపోయింది ఆ తరువాత వచ్చి ఉయ్యాలలో పిల్లాడు క్షేమంగా ఉండటం చూసి విష్ణుశర్మ భార్య ప్రక్కనే చచ్చిపడి ఉన్న పాముని చూసి జరిగిన విషయం చేసుకుని అనవసరంగా తొందరపడి ముంగిసను చంపినందుకు బాధపడింది తొందరపాటు ఎప్పుడూ ప్రమాదానికి హేతువు